మనమందరం ప్రతిరోజు భోజనం తింటాం, కానీ అప్పుడప్పుడు వనభోజనం కూడా తింటాం. కానీ అప్పుడప్పుడు తినే ఆ వనభోజనమే మనకెంతో స్పెషల్. అదే వనభోజనాన్ని చుట్టూ హిమాలయ పర్వతాలు ఉన్నప్పుడు మధ్యలో ఆరు బయట చల్లని గాలి వీస్తుంటే సాయంకాలంలో వండుకొని తింటే అది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ వనభోజనాన్ని వండి తిని సామానంతా సర్దుకొని మేము తిరిగి ఇంటికి బయలుదేరుతా ఉంటే దారిలో మాకు చిరుత పులి కూడా కనిపించింది. అవన్నీ నేను మీకు ఈ రోజు వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.
Hello friends, good morning. మన అఖండ భారత యాత్రలో డే నెంబర్ 75కి స్వాగతం. Himachal Pradesh అయితే ముగించుకునేసి మనం ఈ రోజు Uttarakhand కి అయితే వెళ్ళబోతున్నాము. చిన్న చిన్న రోడ్లు అంత కొండలలో. ఇక్కడ ఎందుకు ఆపానంటే వెళ్తా ఉంటే ఒక బ్యూటిఫుల్ లొకేషన్ కనిపించింది. అదేంటంటే నేను ఎన్ని రోజులు చెప్పుకుంటూ వచ్చాను కదా, ఈ కొండలలో అక్కడక్కడ ఒంటరి ఇండ్లు, ఒకే ఒక ఇండ్లు ఉంటాయనేసి, అక్కడికి వెళ్ళడానికి కూడా దారులు సరిగా ఉండవనేసి మీరు ఇక్కడ చూడొచ్చు. అక్కడ చూసారంటే జూమ్ చేస్తాను ఉండండి, కనిపిస్తుందా? అక్కడ ఒక చిన్న ఇండ్లు ఉందన్నమాట. ఆ ఇంటికి వెళ్ళడానికి దారి చూపిస్తాను చూడండి, ఇక్కడ కనిపిస్తుందా? సో ఈ దారి అనమాట. ఇలాగా డౌన్కి వెళ్ళేసి అలాగ వెళ్ళేసి ఆ కిందికి వెళ్ళడానికి ఒక దారి ఉంది. అసలు మోటార్ సైకిల్ కూడా వెళ్ళలేవు, కానీ అక్కడ చూసారంటే మోటార్ సైకిల్ వెళ్ళేలాగా ఒక చిన్న దారి అయితే ఉంది. సో ఇక్కడ నుంచి కూడా దిగుకుంటూ వెళ్ళొచ్చు. సో ఇలాగా కొండలలో అక్కడక్కడ ఒంటరి ఇండ్లు ఉంటాయన్నమాట. వాళ్ళ జీవన విధానము చూసేకైతే చాలా అద్భుతంగా ఉంది, కానీ వాళ్ళ జీవన విధానము ఎలాగుంటుందో అసలు నాకైతే అర్థం కావట్లేదు. కేవలం నడుచుకుంటా వెళ్ళేకి మాత్రమే చిన్న చిన్న దారులు ఉంటాయి, నడక దారులు. చాలా కొత్తగా అనిపిస్తుంది ఇటువంటి దారులను చూస్తుంటే. మన సైడ్ ఉన్న కొండ ప్రాంతాల్లో కూడా ఇటువంటి దారులు కనిపించేది చాలా తక్కువ. ఇంకొక బ్యూటిఫుల్ లొకేషన్ కనిపించింది, చూస్తున్నారా? ఇలాగ డీప్ టర్నింగ్ ఉంది. టర్నింగ్ అయిపోయిన తర్వాత ఫుల్ సైడ్ లో నా కార్ అక్కడ పార్క్ చేశాను. రాహుల్ కార్ ఇక్కడ ఉంది. ఇక్కడ చిన్న టీ షాప్ కనిపిస్తే మనం టీ ఏమన్నా దొరుకుతుందేమో, లేదంటే కనీసం పాలన్నా దొరికితే ఆ పాలన్నా తీసుకుందాం అనేసి ఆపాము. నా వెనకాల చూడొచ్చు, అసలు బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ లొకేషన్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇక్కడికి వెళ్ళేకి చిన్న దారి ఉంది, ఇటు వెళ్ళేకి ఒక దారి ఉందన్నమాట. అక్కడ కార్లు గిర్లు పార్కింగ్ చేసుకొని camping చేసుకోవచ్చు. కానీ మేము మొత్తము ఫుల్ కొండలో ఉన్నాము. నైట్ టైము ఇది, అందరూ వచ్చి మందు తాగేకి వాడే స్పాట్ లాగా కనిపిస్తా ఉంది. అందుకు ఇక్కడ camping కరెక్ట్ కాదనేసి మేమైతే ముందరికి వెళ్ళాలనుకున్నాము. సో ఇక్కడ నుంచి చూసారంటే అక్కడ డౌన్ లో లోయలో బ్రిడ్జ్ లాగా కనిపిస్తా ఉంది కదా, అక్కడ నుంచి ముందరికి చూసారంటే అక్కడ ఒక పెద్ద కొండ ఉంది కదా, ఆ కొండకి అవతల రాంపుర అంటే మనం ఈ రోజు స్టార్ట్ అయిన ప్లేస్. ఇటువంటి చెట్లు ఇవి జామా తైలం చెట్లు అనమాట. మనకి ఏమన్నా జలుబు ఏమన్నా పట్టిందంటే ఈ చెట్టు ఆకులు తీసుకునేసి వేడి నీళ్ళల్లో వేసుకునేసి మనము నీటి ఆవిరి ఏమన్నా పట్టుకున్నాం అనుకోండి, మనకు ఇక్కడ ఊపిరితిత్తులలో కొంచెం కంజెస్టెడ్ గా అనిపిస్తుంది కదా, ఆ ఫీలింగ్ పోతది. జామా తైలం చెట్లు. నేను చిన్నప్పుడు మా ఇంటి పక్కన ఉండే మా పెదనాన్న వాళ్ళ ఇంట్లో కూడా ఇటువంటి చెట్టు ఉంది, అందుకు నాకు ఈ చెట్టు గురించి కొంచెం ఐడియా ఉంది. అసలు చుట్టుపక్కల ఏ ఊరు కూడా లేదు. ఆయన ఈయన టీ షాప్ ఇక్కడ ఎందుకు పెట్టాడో కూడా అర్థం కావట్లేదు. కానీ ఒక రస్టిక్ టీ షాపు అంటే బాగా మనకు పాత ఫీలింగ్ ఇస్తుంది కదా, రస్టిక్ ఫీలింగ్, అటువంటి ఒక టీ షాపు. రోడ్లు, జామ తైలం చెట్లు, మన కార్లు, ఇది తప్పితే ఇంకేం లేవు. చాలా అంటే చాలా ప్లెజెంట్గా ప్రశాంతంగా అనిపిస్తా ఉంది. ఈ రస్టిక్ చాయ్ షాపు పక్కనే కార్లు పార్క్ చేసుకునేకి ఒక ప్లేస్ ఉంది, ఇందాక చూసారు కదా, అక్కడికి తీసుకొచ్చేసి కారు పెట్టామన్నమాట. ఇక్కడ ఏమన్నా చాయ్కి ఏమన్నా చేసుకుందాం అనేసి ప్లాన్ ఉంది. ఇప్పుడు అది చేసుకునేసి కొద్దిసేపు camping చేసేసి, చూస్తున్నారు కదా బ్యూటిఫుల్ లొకేషన్ ఎలాగుందో. ఇటువంటి చోట్ల camping చేసామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా మజా కూడా వస్తుంది. సో తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరదాం.
మొదట్లో ఉత్త కాఫీ కానీ టీ కానీ తయారు చేసి తాగేసి వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ దాని తర్వాత ఆకలి అవుతుంది కదా, కొంచెం పోహా కూడా చేద్దాం అనేసి ఫిక్స్ అయ్యాము. ఆ రెండు వంటకాలు ఎలా చేస్తామో, ఇటువంటి చోట్ల మనము camping చేయడానికి ఏ సామాగ్రి వాడతామో అదంతా చూపిస్తాను, ఒకసారి చూడండి.
టీ తయారు చేయడానికి రంగం సిద్ధమైపోయింది. సెటప్ అంతా చూపిస్తాను చూడండి. కూర్చోవడానికి చైర్లు, టీ చేయడానికి అంటే చాయ్ చేయడానికి మన సిలిండరు, ఇంకా మిగిలిన సామాన్లు వచ్చేసి అక్కడ రాహుల్ తీసుకొని వస్తా ఉన్నాడు. ఇక్కడ చూస్తే చెట్లు చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఈ చెట్లు వచ్చేసి వీటి ఆకులు విచిత్రంగా ఉంటాయి, ఒకసారి చూడొచ్చు మీరు. మన ఎలాగున్నాయంటే పామ్ ట్రీస్ అని చెప్పలేము, మన టెంకాయ చెట్టు ఆకులు ఉంటాయి కదా, పెద్ద మట్ట మట్ట కాదు, టెంకాయ చెట్టు మట్టలో చిన్న చిన్న ఒక్కొక్క ఆకు ఉంటది కదా, ఆ ఆకుల్ని చిన్న సైజ్ చేస్తే ఎలాగుంటాయో అలాగున్నాయి. ఈ చెట్ల పేర్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీకేమన్నా ఈ చెట్టు గురించి తెలిస్తే ఈ చెట్టు పేరుని కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఈ చెట్టు నుంచి కిందికి చిన్న చిన్న కొమ్మలు అయితే ఇలాగ ఇరిగి పడున్నాయి చూడొచ్చు ఇక్కడ. సో దీన్ని బట్టి ఏమన్నా మీకు పేరు తెలిస్తే కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇక్కడ నుంచి అలాగా ముందరికి వెళ్ళడానికి అయితే మనకు దారి ఉందన్నమాట. జనాలు వెళ్ళినట్టు ఒక దారిలాగా ఏర్పడింది చూడొచ్చు ఇక్కడ. సో ఆకులు కూడా కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి జామ తైలం ఆకులు. గాలికి ఆ ముందర ఉన్నాయి కదా జామ తైలం చెట్లు, ఆ చెట్ల నుంచి కొట్టుకొని వచ్చినాయి.
You want spicy?
नमक दिखा, वो वन मिनट।
नमक हो गया बराबर।
పోహా ఆల్రెడీ రెడీ అయిపోయింది. దాన్ని వేడి చేయడానికి వచ్చేసి చిన్న స్టవ్ పైన పెట్టినాము. ఈ పెద్ద స్టవ్ ఖాళీగా ఉంది కదా అనేసి ఇక్కడ చాయ్ చేస్తా ఉన్నాము. మనం ఇంత వంట వండుకుంటున్నా కానీ ఒక్క చిన్న ప్లాస్టిక్ పేపర్ కానీ డస్ట్ ఏది ఇక్కడ మనం క్రియేట్ చేయట్లేదు. మనం క్రియేట్ చేసే మొత్తము చెత్త చెదారం అంతని ఒక కవర్లో వేసేసి ఆ కవర్ని తీసుకెళ్ళి నెక్స్ట్ ఎక్కడైతే డస్ట్బిన్ ఉంటుందో ఆ డస్ట్బిన్లో అయితే పడేయబోతున్నాం.
कड़क लग रहा है थोड़ा सा नरम। I think नमक कम है।
మామూలుగానే టేస్ట్ చాలా బాగుంది, కానీ లొకేషన్ ఉంది చూసారా, ఆ లొకేషన్ వచ్చేసి టేస్ట్ని 2-3 ఇంతలు పెంచుతా ఉంది. Cheers.
Cheers.
You can put this in the future what you want to do. So I'm just recalling everything and sitting and enjoying this view.
True. ఇక్కడ నుంచి వ్యూ చూడండి. ఈ షాప్ వచ్చేసి ఒక భయ్యాదనమాట. ఆయన పేరు రమేష్. ఇక్కడ నుంచి ఒక 3-4 కిలోమీటర్లు ఉంటుందంట వాళ్ళ ఊరు. భయ్యా ఆప్కా గావ్ కా నామ్ క్యా హై?
नेवली की।
కనేవలి.
हाँ जी।
कि यहाँ से 3 किलोमीटर है ना?
3-4 किलोमीटर।
यहाँ पे क्या क्या मिलेगा?
यहाँ पे चाय, चाउमीन, मैगी, मोमोज।
చాయ్, చౌమిన్, మ్యాగీ, మోమోస్. సో ఇవన్నీ ఇక్కడ లభిస్తాయంట. భయ్యా ఒక్కడే ఉంటాడు. ఇక్కడ భయ్యాది వచ్చేసి పల్సర్ బైక్ ఉందన్నమాట. ఈ బైక్ వేసుకొని ఉదయాన్నే 8 నుంచి 9 గంటల మధ్యలో వస్తారంట. సాయంత్రం 6 వరకు ఉంటాడంట. భయ్యా హర్ దిన్ కితనా కస్టమర్ మిలేగా ఆప్కో?
हर दिन आ जाते हैं 20-25।
20-25, దాదాపు 20 నుంచి 25 మంది కస్టమర్లు వస్తారంట ఒక రోజుకి. ఇక్కడ చాక్లెట్లు అవి కూడా ఉన్నాయన్నమాట భయ్యా దగ్గర. బర్ఫ్తో కమాతే.
हाँ जी, हाँ जी।
అచ్చా అచ్చా.
ऊपर ज़्यादा आती टॉप में।
సో పైన వచ్చేసి మంచు బాగా పడుతుందంట, ఇక్కడ వచ్చేసి మంచు కొంచెం తక్కువే పడుతుందంట. సో భయ్యాని మీట్ అవ్వడం నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా యూనిక్గా ఉంది ఈ షాపు ప్రత్యేకంగా.
जगह का नाम लबर पॉइंट।
జగా కా నామ్ క్యా?
लबर पॉइंट।
లబర్ పాయింట్. ఈ ప్లేస్ ఉంది కదా, దీని పేరు వచ్చేసి లబర్ పాయింట్ అంట. మంచి వ్యూ పాయింట్ ఉందన్నమాట. భయ్యాకి వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ కేవలం చాయ్ చేసుకుందామని ఆగాము, కానీ ఆకలి అవుతుంది కదా, అందుకు పోహా కూడా చేసామన్నమాట. అటుకులతో చేసే చిత్రాన్నం పులిహోరనే పోహా అంటారు. మనము బొరుగుల చిత్రాన్నం చేసుకుంటాం కదా, అలాగా అటుకులతో కూడా చేస్తారు, దాన్ని పోహా అంటారు. తిన్నాము, బాగుండింది. చాయ్ తాగాము, బాగుండింది. ఇక్కడ నుంచి లోయలో ఉన్న ఆ టౌన్ చాలా అద్భుతంగా కనిపిస్తా ఉంది. ఒకసారి చూపిస్తాను రండి. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో లోయలో ఉన్న ఆ టౌన్ మొత్తం. కొండ, అక్కడ కొండ ఉంది కదా, కొండ మొత్తం లైట్లతో వెలిగిపోతా ఉందన్నమాట. కింద లోయలో కూడా లైట్లు ఉన్నాయి. నది పక్కనే ఉన్న ఇండ్లు అవన్నీ.
camping సామాన్ అంతా సర్ది కారులో పెట్టి బయలుదేరేసరికి 7:30 అయిపోయింది. ఈ మధ్యలో యూట్యూబ్ వీడియో కూడా అప్లోడ్ చేయాల్సి వచ్చింది కాబట్టి కొంచెం అయితే లేట్ అయిపోయింది. బయలుదేరి ఒక 20-30 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఒక చిరుతపులి కనిపించింది రోడ్డు పక్కన. ఆ వీడియో కూడా నెక్స్ట్ నేను మీకు పెడతాను ఈ వీడియోలోని. Mussoorie చేరేంత వరకు నాన్ స్టాప్ గా డ్రైవింగ్ చేయాలని ఫిక్స్ అయిపోయాము. మ్యాప్లో ఏమో అది వచ్చేసి తెల్లారితే 6 గంటలకు మీరు మసూరికి చేరతారని చూపిస్తా ఉంది. రోడ్డు అంతా ఒక అర్ధడుగు బురదతో అయితే కప్పబడిపోవడం వల్ల నా బండి లెఫ్ట్కి రైట్కి జాగ్రత్త జాగ్రత్త ముందుకు సాగింది. నాకు చిరుతపులి కనిపించింది ఇక్కడే. ఇక్కడ కనిపిస్తుంది కదా, సర్కిల్ చేసి యారో పాయింట్ చేశాను చూడండి. నాకు తెలిసి ఒక 6 నెలల నుంచి సంవత్సరం చిన్న పిల్ల అనమాట. ఇది పెద్ద చిరుతపులి కాదు.
చాలా బొద్దుగా, ముద్దుగా, అసలు క్యూట్గా ఉండింది. ఇదేం చేస్తుందంటే రాయి వెనకాల నుంచి ముందరికి తొంగి చూసింది, ఏదో వెహికల్ వస్తుంది, ఎవరో వస్తున్నారు అన్నట్లు. దాని మీదకి దూకుదామా లేదంటే వెనక్కి తిరిగి పారిపోదామా అన్నట్టు ఆలోచన చేస్తుంది. మీకు వీడియో అంత డీటెయిల్గా కనిపించదు. నేను డైరెక్ట్గా చూసినప్పుడైతే ఇది నాకు అనిపించింది. ముందరికి వచ్చి తొంగి చూసి మళ్ళీ వెనక్కి పోయి మళ్ళీ ఒకసారి ముందరికి వచ్చింది. నేను వెళ్తున్న ఆ టైంలో నేను కొంచెం ముందరికి వెళ్ళి కారు ఆపాను. మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడడం కరెక్టా, ఒకవేళ అది ఏమన్నా బండి మీద దూకి గ్లాస్ ఏమన్నా పగలగొడితే పరిస్థితి ఏంటి, ఇవన్నీ ఆలోచించి లాస్ట్కి అయితే వెనక్కి వెళ్ళలేదు.
Uttarakhand కో ఆప్కో స్వాగత్ కే. ఇక్కడ బోర్డు చూసారంటే ఇప్పుడే మనకు welcome to Uttarakhand అనేసి బోర్డు వచ్చిందనమాట. మనము Himachal Pradesh ని వదిలిపెట్టి ఇప్పుడు Uttarakhand లోకి ఇంకా 5-10 సెకండ్లలో అయితే వెళ్ళబోతా ఉన్నాము. Uttarakhand లోకి మనము అఫీషియల్ గా ఎంటర్ అయిపోయాము. ఎస్, Uttarakhand కి వచ్చేసాం మనము.
నేను ఇప్పటిదాకా తిరిగిన 12,000 కిలోమీటర్లలో ఇటువంటి విచిత్రమైన హైవేనైతే ఎక్కడా చూడలేదు. ఇప్పుడు మనము నేషనల్ హైవే 707 707లో ఉన్నాము. ఒకసారి పైకి చూపిస్తాను చూడండి. ఈ రోడ్డు ఎంత చిన్నగా ఉందంటే చిన్న చిన్న సందులు ఉంటాయి కదా, ఒక్క వెహికల్ మాత్రమే వెళ్ళేకి అంత చిన్నగా ఉంది. ఎదురుగా ఒక వెహికల్ వచ్చినా కానీ మనం రోడ్డు దిగాల్సిన పరిస్థితి ఉంది. ఇంత చిన్న హైవేని నా లైఫ్లో ఇదే నేను ఫస్ట్ టైం చూస్తా ఉన్నాను.
ఇక్కడ చూసారంటే ఇప్పుడు టైం వచ్చేసి 3:37 అవుతుంది, కనిపిస్తుందా? నాన్ స్టాప్ గా నైట్ అంతా డ్రైవ్ చేస్తా ఉన్నాము. Mussoorie కి వచ్చేసి ఇంకా ఇక్కడ చూడొచ్చు 71 కిలోమీటర్లు ఉందన్నమాట. 2.5 గంటలు చూపిస్తుంది. అక్కడ మనం చేరుకునేసరికి తెల్లారితే 6 గంటలు అవుతుంది అనేసి చూపిస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి 3:37 అయితే అవుతుంది.
మధ్య మధ్యలో ఇలాంటి అందమైన లొకేషన్లని చూసుకుంటూ Mussoorie కి అయితే మేము నాన్ స్టాప్గా డ్రైవ్ చేశాము. దాదాపు ఉదయాన 5 గంటలప్పుడు Mussoorie కి 20 కిలోమీటర్ల దూరం ఉందనంగా ఇంకా బాగా నిద్ర వచ్చేస్తే రోడ్డు పక్కన ఒక రెస్టారెంట్ లాంటిది కనిపిస్తే అక్కడ కొంచెం కారు పెట్టుకునే పార్కింగ్ లాగా బాగుండింది. అక్కడ బండి ఆపేసి పడుకున్నాము. తర్వాత ఉదయాన 9, 10 ఆ టైంలో నిద్ర లేచి Mussoorie లోకి వెళ్ళేసి ఒక హోటల్ తీసుకున్నాము. అక్కడ స్టే చేశాము. ఆ వివరాలన్నీ తర్వాత Mussoorie లో నేను ఎక్స్ప్లోర్ చేసిన ప్లేసెస్ని రేపటి వీడియోలో చూపిస్తాను. ఇక్కడితో ఈ వీడియో ఆపేద్దాం. వచ్చే వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఉంటాను, నేను మీ జగదీష్.